అయితే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు ఒక పని స్టార్ట్ చేస్తాము, కానీ మధ్యలో ఆగిపోతుంది. అలాంటప్పుడు మన జాతక దోషాలు, కర్మలు అన్నీ మనకు బ్లాకేజెస్ ని ఏర్పరుస్తాయి. అటువంటి వాటి నుండి మనం శీఘ్రంగా మన పనులు నెరవేర్చుకుని ఆ పనిలో సక్సెస్ కోసం ఈ వన్ లైన్ మంత్రాన్ని 11 సార్లు జపించండి. స్వచ్ఛమైన మనసుతో జపించండి, నమ్మకంతో జపించండి. ఉదయం రాత్రి 2 పూటల 11 సార్లు జపించండి. మీ కోరికను మనసులో నిలుపుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః.